ఇవాళ రాష్ట్ర ఆర్థిక శాఖ పట్ల ఆర్థిక స్థితిగతుల పట్ల సుదీర్ఘమైనటువంటి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు దాదాపు మూడు గంటల సేపు సాగినటువంటి సమీక్ష సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులను ఎన్నోసార్లు వివరించాం ఒకవైపు పది లక్షల కోట్ల రూపాయల బకాయిలు ప్రతిరోజు కూడా దానికి చెల్లించాల్సినటువంటి వడ్డీలు దానికి మించి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించి చెల్లించాల్సినటువంటి బకాయిలు ప్రతి వర్గం నుంచి కూడా ఒత్తిళ్లు ఇవన్నింటినీ ఉన్నటువంటి నేపథ్యంలో నిలిచిపోయినటువంటి కేంద్ర ప్రాయోజిత పథకాలు దాదాపు తొంభై నాలుగు పథకాలు నిలిచిపోయాయి ఇన్ని ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఏ రోజు సమావేశాన్ని నిర్వహించినా కూడా ఏ వర్గాన్ని మనం ఆదుకోగలం ఏ వర్గానికి మనం బాసటగా నిలబడగలం ఏ రకంగా వాళ్ళకు సహాయపడగలం ఉన్న ఇబ్బందుల్ని అధిగమించి ఎట్లా మనం ముందుకు పోగలం అనేటువంటి దాని మీదనే సాగుతా ఉంది ముఖ్యమంత్రి గారి ఆలోచనలన్నీ కూడా అందులో భాగంగానే ఈరోజు సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేయడం జరిగింది నూతన సంవత్సరం ప్రజలు మనకు ఇచ్చినటువంటి బాధ్యతలు ఉన్నాయి మన కష్టాలు ఎన్నున్నా మన ఇబ్బందులు ఎన్నున్నా ఒకవైపు మనం నడపాల్సినటువంటి వ్యవస్థ నడుపుతూనే మరోవైపు మనం ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి ఆ హామీలను కూడా నిలబెట్టుకోవాలనేటువంటి ఆలోచన తపన ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తా ఉన్నాం ఇప్పటికే గ్యాస్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాం పెన్షన్లని భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి విధంగా పెన్షన్లను ప్రారంభించుకోవడం జరిగింది అన్నా క్యాంటీన్లను ప్రారంభించుకోవడం జరిగింది రాబోయేటువంటి రోజుల్లో తల్లికి వందనం కానీ రైతులకు కానీ ఏ రకంగా ఎప్పుడు ఇవ్వబోతున్నాం అనేటువంటిది కూడా ఇప్పటికే చూచాయిగా వెల్లడించడం జరిగింది ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ఒకవైపు పడిపోయినటువంటి రాష్ట్రాన్ని నిలబెడుతూ పరుగులు పెట్టించే దిశగా తీసుకుపోవాలనేటువంటి ముఖ్యమంత్రి గారి తపన ఆరాటంతో ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా పరుగులు పెట్టిస్తా ఉన్నారు అందులో భాగంగానే జరిగినటువంటి రోజు సమీక్షా సమావేశంలో ఎన్నో వర్గాల ప్రజల ఆశలు ఆకాంక్షలకు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అని ఈరోజు దాదాపు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధుల్ని వివిధ వర్గాల ప్రజానీకానికి విడుదల చేసే నిర్ణయాల్ని ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది దాంట్లో ఉద్యోగులున్నారు చిరుద్యోగులున్నారు రైతులున్నారు విద్యార్థులున్నారు మరి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు చివరికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా పోలీసు మిత్రులు కూడా అందులో ఉన్నారు ఇది మేము మాకు ప్రతి ఒక్కరికి కూడా శక్తికి మించి చేయాలనేటువంటి ఆలోచనే మాకుంది కానీ ఉన్నటువంటి పరిమితులు మీ అందరికీ కూడా తెలుసు ప్రతి రోజు రోజు రోజుకి బ్యాలెన్స్ చేసుకోవడమే ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితులు ఈ పరిస్థితుల్లో మనం ఈ వర్గాలన్నింటినీ చేయాలి అనేటువంటిది ఒక సుదీర్ఘమైన కసరత్తు చేసిన తర్వాత ఇవాళ జీపీఎఫ్ ఏదైతే చాలా ఉద్యోగం పెండింగ్ ఉంది వాళ్ళ జీపీఎఫ్ పెండింగ్కి కానీ ఈరోజు ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని విడుదల చేసుకో చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే మా దగ్గర ఉన్నటువంటి బకాయిల్లో నుంచి ఈ ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని విడుదల అనేటువంటి విషయంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది అట్లానే చాలా కాలంగా పోలీసు మిత్రులు ఎక్కడ కనపడినా కూడా ఎంతో ఆదృతగా అడిగేటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ గురించి ఎందుకంటే ఎంతో కష్టపడేటువంటి ఫోర్స్ సెలవులను ఉపయోగించుకోకుండా ఆ సెలవుల్ని కూడా ప్రజల కోసం సమాజ కోసం ఉపయోగించుకునేటువంటి ఆ పోలీసు మిత్రులు ఆ లీవ్ ఎన్కాష్మెంట్ కూడా రెండు బకాయిలు ఉండిపోయినటువంటి పరిస్థితి గతంలో మళ్లీ వచ్చినటువంటి కూడా కంటిన్యూ అవుతా ఉంటే ఈరోజు ఒక ఇన్స్టాల్మెంట్ విడుదల చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది దీంతో పాటు సిపిఎస్ కాంట్రిబ్యూషన్ సంబంధించి దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అంటే రెండు వందల పద్నాలుగు కోట్లు అప్రాక్సిమేట్లీ ఇవన్నీ ఎందుకంటే మనకి ఆ పోలీసులకు సంబంధించి కొంచెం పెరగచ్చు కొంచెం తగ్గొచ్చు మనకు ఉన్నటువంటి బిల్లుల్ని బట్టి అప్రాక్సిమేషన్ వేసుకుని చెప్పడం జరుగుతుంది సో అట్లానే పద్నాలుగు సిపిఎస్ కు సంబంధించి దాదాపు సిపిఎస్ కాంట్రిబ్యూషన్ ని ఈ రోజు మూడు వందల కోట్ల రూపాయలని ఇవాళ విడుదల చేయడం జరుగుతూ ఉంది దానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సరెండర్ లీవులు కానీ లేకపోతే సిపిఎస్ కానీ ఇవన్నీ కలిపి ఒక దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది దీంతో పాటు అతి ముఖ్యమైనటువంటిది విద్యార్థులు ఈ ప్రభుత్వం మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నటువంటి వర్గం లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తూ యోగలం పాదయాత్రలో ఆయన ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకునేటువంటి దిశగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది ఆయన పాదయాత్రలో చాలా దగ్గరలో విద్యార్థులను కలిసినప్పుడు చెప్పాడు ఈ ప్రభుత్వం చేసినటువంటి విధానాల వల్ల మీరు నష్టపోతున్నారు మీకు ఈరోజు సర్టిఫికేట్లు రావడం లేదు ఈ అధికమించి మేనేజ్మెంట్ కే డైరెక్ట్ ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చి మీకు దాని నుంచి విముక్తి కల్పిస్తామనేటువంటి చెప్తా వచ్చారు చాలా పెద్ద మొత్తంలో బకాయిలు ఉన్నాయి అయినా దానికి గాను ఒక విషయంలో మాత్రం లోకేష్ బాబు గారిని చూసి వాళ్ళ మంత్రివర్గ సహచరులు కొంత భయపడాల్సినటువంటి పరిస్థితి ఉంది ఆయన చేజ్ చేసడంలో విపరీతంగా చేజ్ చేస్తున్నాడు మా గుడ్ మార్నింగ్ మెసేజ్ రాదు ఆర్థిక శాఖ మంత్రిగా నాకు ఆయన ఆ మంత్ లో ఆ వీక్ లో ఏం టార్గెట్ పెట్టుకుంటాడో దాని మీదనే పెడతాడన్నా మా ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి మీరు ఎప్పుడు ఇస్తున్నారు అనేటువంటిది నిజంగానే ఆయన ఒత్తిడికి ఈరోజు అంటే మా అందరికి కూడా బాధ ఉంది అందరం కూడా సఫర్ పిల్లలు ఎంత సఫర్ అయ్యారు మేమందరం కూడా క్షేత్రస్థాయిలో ఉన్నాం కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా అటు పాదయాత్రలో ఆయన చేసినటువంటి ప్రామిస్ అవన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు దాదాపు దానికి సంబంధించి ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలని రిలీజ్ చేయడం జరుగుతుంది దాదాపు ఆరున్నర లక్షల మంది విద్యార్థులకు ఇది ఉపయోగపడుతుంది ఇప్పుడున్నటువంటి కష్టమైన పరిస్థితుల్లో ఇంత పెద్ద మొత్తం చేయడము అని అంటే నిజంగా అది డెఫినెట్లీ ఆ క్రెడిట్ని నేను లోకేష్ గారికి ఇవ్వాలనుకుంటున్నాం మేము ఆర్థిక శాఖగా మేము ప్రపోజ్ చేసినప్పుడు జనవరి నుంచి రెండు వందలు రెండు వందలు రెండు వందలు లేకు రెండు వందల యాభై మూడు వందలు మేము ఇస్తాము అనేటువంటిది ఒక ప్లాన్ చేసుకున్నాం ఎందుకు అని అంటే ఉన్న ఆర్థిక ఇబ్బందులు బట్టి ఏ రకంగా మనం అకామిడేట్ చేసుకోగలము అన్నప్పుడు అంతకు మించి చేయలేము అన్నప్పుడు కాకపోతే ఆయన రెండు మూడు సార్లు దీని మీద మీటింగ్ పెట్టుకోవడం ఏ రకంగా సఫర్ అవుతున్నారు విద్యార్థులు ఇంకొక యూనివర్సిటీగా సర్టిఫికేట్ లేక బ్లాక్ అవుతున్నారు మనం ఎంత రిస్క్ అయినా సరే మిగిలింది కొంత డిలే అయినా సరే ఇక్కడ చెయ్యాలి అనేటువంటిది గట్టిగా పట్టుబట్టడంతో ఇవాళ దాని మీద ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలని విడుదల చేయడం జరుగుతూ ఉంది మరి దీంతో పాటు ఎస్సీ ఎస్టీ విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా ఇందులో భాగంగానే విడుదల చేయడం జరుగుతూ ఉంది మరి ఇవన్నింటికి మించి చాలా కాలంగా ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం లేకపోతే ఈ పార్టీ ఆ పార్టీని చూడకుండా చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసుకునే వాళ్ళు ఉన్నారు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు చేసుకుని ఈ ప్రభుత్వం చుట్టూ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలుగా తిరుగుతున్నటువంటి వాళ్ళు నిజంగా మా ఆఫీస్లో కూర్చుంటే వాళ్ళు వచ్చేటువంటి బాధలు చెప్తా ఉంటే ఒక రకంగా ఏంటి ఇంత దయనీయమైన స్థితికి ఎట్లా తీసుకెళ్లగలిగారు ఇంత నిర్దాక్షిణ్యంగా ఎట్లా ఉండగలిగారు అనిపిస్తుంది చాలా మంది చెప్తా ఉంటారు సార్ భారీ హాస్పిటల్లో ఉంది కూతుర్ని కాలేజీలో జాయిన్ చేయించాలి పెళ్లి వచ్చింది లేకపోతే ఇట్లాంటివి చెప్తా ఉంటే చిన్న చిన్న బకాయిల్ని కూడా విడుదల చేయకుండా గత ఆరేళ్లుగా పెండింగ్ పెడితే ఇవాళ పది లక్షల లోపల ఉన్నటువంటి అన్ని కాంట్రాక్ట్ బిల్స్ ని రిలీజ్ చేయాలనేటువంటి నిర్ణయం ఈ రోజు తీసుకోవడం జరిగింది దాదాపు ఇది ఇరవై ఆరు వేల మందికి లబ్ది జరుగుతుందని మేము అంచనా వేస్తున్నాం ఇది దీంతో అమౌంట్ ఎంత అనేటువంటిది కూడా చూస్తా ఉన్నాం ఇది ఆ పది లక్షల వచ్చే బ్రాకెట్ లోపల వచ్చే వాళ్ళందరికీ కూడా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది దీంట్లో వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వలేదు తీసుకుంది ప్రభుత్వం కానీ డబ్బులు ఇవ్వలేదు వాటిని కూడా ఇందులో చేయడం జరుగుతాం ఉంది అట్లానే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్నారు చాలా మంది ప్రభుత్వం వాళ్ళకి ఒకవేళ బిల్లులు పెండింగ్ పెట్టింది మరోవైపు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్సెడ్యూల్ పెండింగ్ పెట్టింది దాదాపు ఇవాళ యాభై కంపెనీలు తొంభై కోట్ల రూపాయలు మేము విడుదల చేయడం జరుగుతూ ఉంది దీంతో పాటు మరో ఆరు వేల మంది కంటే ఇంకా చిన్న చిన్న మైక్రో ఎంటర్ప్రైజెస్ పెట్టుకున్న వాళ్ళు మొత్తం ఒక ఆరు వేల మందికి ఈ వంద కోట్ల తొంభై కోట్ల వంద కోట్ల రూపాయలతో బెనిఫిట్ చేయడం జరుగుతూ ఉంది ఆ తొంభై కోట్లు ఆరు వందల యాభై ఒక్క కంపెనీలు ఆరు వందల యాభై ఒక్క కంపెనీలు దాంతోపాటు ఆరు వేల ఆరు వందల మంది లబ్ధిదారులు అంటే ఇంకా మైక్రో ఎంటర్ప్రైజెస్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ప్రభుత్వం నుంచి బకాయిలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి విడుదల చేయడం జరుగుతూ ఉంది దీంతో పాటు విద్యుత్ శాఖకి సబ్సిడీ ఇవ్వాల్సింది అది రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి అని నిర్ణయం తీసుకుని ఐదు వందల కోట్ల రూపాయలని విడుదల చేయడానికి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది దీంతో పాటు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద వాళ్ళు దాదాపు మూడు వేల కోట్లు బకాయిలు పెండింగ్ పెట్టిపోయారు సో దాన్ని కంటిన్యూస్ గా మేము పేమెంట్ చేస్తా ఉన్నాం ఈ రోజు ఒక నాలుగు వందల కోట్లు రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది దాంతోపాటి మెడిసిన్స్ అండ్ డ్రగ్స్ కి సంబంధించి మరొక వంద కోట్ల రూపాయలని విడుదల చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సో టోటల్ గా దగ్గర దగ్గర ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధుల్ని వాళ్ళు విడుదల చేయడం జరుగుతుంది వివిధ వర్గాల ప్రజానీకానికి విడుదల చేయడం జరుగుతోంది పండుగ అనేటువంటిది ప్రతి ఇంట్లోనూ జరగాలి అనేటువంటిది మేము భావిస్తున్నాం ప్రతిరోజు పండుగ కావాలనేంత వరకు కూడా మేము పనిచేస్తూనే ఉంటాం ప్రతిరోజు పండుగలా ఉండాలి అనేటువంటిది కాంట్రాక్టర్లకు సంబంధించి దాదాపు ఐదు వందల ఎనభై ఆరు కోట్లు రూపాయలు అవుతుంది సో దాన్ని కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఐదు లక్షలు పది లక్షల లోపు ఉన్న వాళ్ళందరినీ కూడా క్లియర్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఉన్న వాళ్ళు ఎనభై ఆరు ఇప్పుడు ఇచ్చారు టోటల్ డీటెయిల్స్ సో ఇది మెడికల్ చెప్తున్నాం అమరావతికి సంబంధించి రైతులకు ఏవైతే బకాయిలు ఉన్నాయో వాళ్ళ కౌలుదారులకు సంబంధించినటువంటి బకాయిలు అమరావతి రైతులు అన్ని కూడా చెల్లించడం జరుగుతుంది దాదాపు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంది ఈరోజు అంటే ఒకవైపు గత ప్రభుత్వ బకాయిల్ని చెల్లిస్తూ మరోవైపు డే టు డే అడ్మినిస్ట్రేషన్ రన్ చేయడానికి ఎక్స్పెండిచర్ పెడుతూ మరోవైపు భవిష్యత్తులో పెట్టుబడులు తేవడానికి పరిశ్రమలు పెట్టుబడులు కావచ్చు లేకపోతే రోడ్లని బాగు చేయడానికి కావచ్చు లేకపోతే సాగునీటి కాలాన్ని బాగు చేయడానికి కావచ్చు ప్రాజెక్టులు కట్టడానికి కావచ్చు ఇవన్నింటికి నిధులను సమకూర్చి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరుగులు పెట్టించే దిశగా ఇవాళ ప్రభుత్వం పనిచేయాలనేటువంటి లక్ష్యంతోనే మేము ముందుకు పోతా ఉన్నాం ఎస్ ఇది కష్టమైనటువంటి పని అని మాకు తెలుసు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది పదే పదే చెప్తా ఉన్నాం ఎందుకు అనంటే ఇవన్నీ చేయగలుగుతున్నాము అనంటే అక్కడ నిధులు ఉండి కాదు నిధులని సమీకరించుకుని మీరు చూసే ఉంటారు కేంద్ర ప్రభుత్వంతో మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలు కేంద్రం నుంచి వచ్చినటువంటి సహకారంతో ఇవాళ మేము ఈ కార్యక్రమాలన్నింటినీ చేసుకోగలిగాం సంక్రాంతి అనేటువంటిది ప్రతి ఇంట్లోనే జరగాలి ప్రతిరోజు పండగలాగానే ఈ రాష్ట్రం ముందుకు నడవాలి అనేటువంటిదే మేము మా అందరి తపన కూడా ఈ ప్రభుత్వం కష్టాలను అధిగమించడానికి ఇంకా టైం పడుతుంది ఒక ఆర్థిక మంత్రిగా నేను పదే పదిగా చెప్పేది ఏంటంటే ఇది మంత్రదండంతో ఓవర్ నైట్ అయ్యేటువంటిది కాదు మేము చెప్పినటువంటి అన్నింటినీ కూడా నిలుపుకుంటాం ఇప్పటికే ఇంప్లిమెంట్ చేశాం రాబోయేటువంటి నెలల్లో మిగిలిన వాటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేటువంటి చెప్తూనే ఎన్ని కష్టాలున్నా సరే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఒక్కొక్కటి చిక్కుముడి విప్పుకుంటూ ఒక్కొక్క దాన్ని అధిగమించుకుంటూ చెప్పినటువంటి ప్రామిస్లని పాత బకాయిల్ని కూడా చెల్లిస్తున్నాం ఒక రోజు కాదు రెండు రోజులు కాదు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిపోయాయి మీరు చూసే రాష్ట్రంలో రోడ్స్ ఆగిపోయాయి బిల్డింగ్స్ ఆగిపోయాయి ఇవాళ అందరినీ కూడా రివైవ్ చేస్తూ వచ్చాం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి తొంభై నాలుగు పథకాలు నేను పదే పదే చెప్తా ఉన్నాం తొంభై నాలుగు పథకాలకు సంబంధించినటువంటి వాటిని మూసేశారు నిర్వీర్యం చేశారు ఉపయోగించకుండా చేశారు ఎట్లా చేశారు కేంద్రం అరవై పైసలు ఇచ్చి మనం నలభై పైసలు పెట్టాల్సినటువంటి పరిస్థితులు సిక్స్టీ ఫార్టీ షేర్ ఉన్న దగ్గర ఆ అరవై పైసల్ని తీసుకుని వాడేశారు కేంద్రానికి యూసీలు ఇవ్వకపోవడంతో ఆ పథకాలన్నీ కూడా నిధులు వాడలేకుండా పోయినటువంటి పరిస్థితులు వస్తే మేము వచ్చిన తర్వాత ఇవాళ ఆరు వేల పైన కోట్ల రూపాయలని కేంద్రానికి చెల్లించాం ఎందుకు అనంటే యుటిలైజేషన్ యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇచ్చి ఆ పథకాల్ని దాదాపు డెబ్బై మూడు పథకాల్ని మేము రివైవ్ చేశాము ఇప్పటికీ ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిన పెట్టడము అని అంటే వాళ్ళు అరవై పైసలు వాడుకుని పోతే ఇవాళ మేము వచ్చి రాష్ట్రం కట్టాల్సినటువంటి నలభై పైసలు కేంద్రం ఇవ్వాల్సినటువంటి అరవై పైసలు ఇచ్చి వంద పైసల్ని మేము జమ చేసి ఇవాళ పథకాలని రీస్టార్ట్ చేశాం ఆరు వేల కోట్ల పైన అయింది ఆ పథకాల కోసం ఆరు వేల కోట్లకు పైన ఇచ్చాం దాని మీద డీటెయిల్ గా సపరేట్ గా ఒక నోట్ కూడా ఇవ్వడం జరుగుతుంది పదే పదే ఎందుకు చెప్తా ఉన్నామంటే ఎట్లా ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిపోతే గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మేమందరం కూడా ఒకే లక్ష్యంతో ఉన్నాం ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ లో పరుగులు పెట్టించే దిశగా ఆయన ముందుకు తీసుకెళ్తా ఉంటే ఆయన వెనకాల ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ప్రతి మాటని ప్రతి హామీని మనం నిలబెట్టుకుని ముందుకు సాగాలి అనేటువంటి ఆలోచనతోనే మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం మీది మీకోసమే నిరంతరం పనిచేస్తూ ఉంటుంది అనేటువంటి నమ్మకాన్ని ఈ పండుగ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం చిన్న ఉద్యోగస్తులు కావచ్చు చిన్న కాంట్రాక్టర్లు కావచ్చు చిరు వ్యాపారులు కావచ్చు లేకపోతే విద్యార్థులు కావచ్చు ఉద్యోగులు కావచ్చు మా రైతన్నలు కావచ్చు లేకపోతే మా మహిళా సోదరీమణులు మండలి కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా బాసటగా నిలవడం కోసమే ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంటుంది అనేటువంటి తెలియజేసుకుంటూ సంక్రాంతి సందర్భంగా శక్తికి మించి ఇవాళ ఈ అన్ని వర్గాల వారికి బాసటగా నిలిచేటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఇవాళ ఒక ప్రయత్నం చేశాం ఒక ఏజ్ వైజ్ అనాలిసిస్ చేశాం కాంట్రాక్టర్లలో కూడా పది లక్షలకు రావడానికి కారణం ఏంటంటే వర్గీకరణ చేసుకుంటూ వస్తా ఉన్నాం పది లక్షల లోపు ఎంత ఉన్నాయి ఇరవై ఐదు లక్షలు ఎంత ఉన్నాయి యాభై లక్షలు ఎన్ని ఉన్నాయి కోటి లోపల ఎంతమంది ఉన్నారు ఐదు కోట్ల లోపల ఎంతమంది ఉన్నారు అనేటువంటిది చేసుకుని వీళ్లలో మళ్ళీ ఏజ్ వైజ్ అనాలిసిస్ చేశాం ఎంతకాలం నుంచి బకాయిలు ఉన్నాయి అనేటువంటిది సో ఫస్ట్ రెండు మూడు రకాలుగా ఆప్షన్ చేసాం ఆరేళ్ల నుంచి వెయిట్ చేసే వాళ్ళకి ఇద్దాం అంటే పది లక్షలు కాకుండా యాభై కానీ అరవై కానీ సరే అట్లా కాదులే ఒక నిర్ణయం తీసుకుందాం అనేటువంటి దాంతో సుదీర్ఘ కసరత్తు జరిగిన తర్వాత పది లక్షల లోపల ఉన్నట్టు అన్నింటినీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ ఆర్థిక వెసులుబాటు వచ్చే కొద్దీ మేము ప్రతి రంగాన్ని కూడా యాక్టివేట్ చేయదలుచుకున్నాం రాష్ట్ర ఎకానమీని రివైవ్ చేయడమే మా లక్ష్యం రీస్టార్ట్ ది ఎకానమీ అనేటువంటి పరిస్థితిలోకి వెళ్తా ఉన్నాం ప్రతి రంగాన్ని కూడా నిలిపేశారు నేను పదే పదే చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాఫిట్ ఉండదు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది సమాజంలో డబ్బు చలామణి పెరిగేలాగా చూడాలి ప్రజల వద్ద డబ్బు పెరుగుతూ ఉంటే తిరుగుతూ ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది రాష్ట్రంలో సంపద పెరగడం ద్వారానే అది సాధ్యమవుతుంది సంపద పెంచడం అంటే మీరు చూశారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్స్ మెటల్ కంపెనీని తీసుకొస్తే ఐదేళ్లలో లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల కోట్ల పెట్టుబడులు అంటే జీఎస్టీ ఎంత వస్తుందో మీరు లెక్కేయండి లక్ష కోట్ల మీద ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ అంటే పద్దెనిమిది వేలు వస్తుంది పద్దెనిమిది వేల్లో కేంద్రం దిపోతే కనీసం మనకు పది పన్నెండు వేల కోట్ల రూపాయలు వస్తే ఒక స్కీమ్ ని బ్రహ్మాండంగా చేయొచ్చు ఇది సంపద సృష్టించడం అంటే ఎస్ మేము ఈరోజు తెచ్చినటువంటి ప్రతి అప్పుని కూడా దాన్ని రివైవ్ చేయడానికి ఉపయోగిస్తున్నాం ఎక్కడ కూడా ఎకానమీని రీబూట్ చేయడానికి ఎకానమీని రీస్టార్ట్ చేయడానికి ఉపయోగించాం మేము చెప్పాము ఇప్పుడు డెబ్బై నాలుగు కేంద్ర ప్రభుత్వ స్కీమ్లని మేము ఈరోజు రీస్టార్ట్ చేశాం అట్లనే మేము ఇచ్చినటువంటి ఏ హామీని కూడా పక్కన పెట్టడం లేదు ఇప్పటికే హామీలు అమలు చేశాం రాబోయేటువంటి రోజుల్లోనే మిగిలిన వాటిని కూడా అమలు చేస్తాం అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం యూ సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కావాలి ఏమి మా దృష్టిలో అయితే లేదమ్మా అట్లా అంటే ఫైల్ ఏమైనా మూవ్ అయింటదేమో డెఫినెట్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగానే రాష్ట్ర ఆర్థిక శాఖ పనిచేస్తుంది దాంట్లో భిన్నాభిప్రాయాలు ఏమీ కూడా ఉండవు అనేటువంటిది స్పష్టం చేయదలుచుకున్నాను సార్ ఇప్పుడు సంక్రాంతి వచ్చే వాళ్ళ దగ్గర చాలా చోట్ల టోల్ గేట్స్ అన్ని కూడా నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ నాలుగు ఐదు గంటలుగా ఆగిపోయాయి సార్ చాలా ఇంకా తెలంగాణ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడేవాళ్ళ ఆ టోల్ గేట్ లెవెల్ క్లియరెన్స్ అని ఇప్పించే ప్రయత్నం చేస్తారు ఎందుకంటే తప్పకుండా మీరు ఇప్పుడే దృష్టికి తీసుకొచ్చారు దాంట్లో ఏం చేయగలం అనేటువంటిది కూడా ఎందుకనంటే చూస్తా ఉన్నాం పేపర్లోను టీవీలోను మాకు కూడా సంతోషంగా ఉంది ఇంటికి వచ్చేటువంటి ప్రయత్నం చేసే దాంట్లో వాళ్ళు ఇబ్బందులు పడకుండా తీసుకొచ్చేదానికి ప్రభుత్వం ఏం చేయాలనేటువంటిది కూడా ఖచ్చితంగా మేము దృష్టి పెడతాం ఇప్పటికిప్పుడు కూడా మాట్లాడి ఎంత మేరకు వెసులుబాటు కలిగించగలిగితే అంత ప్రయత్నం కూడా చేస్తాం అది ఆల్రెడీ ప్రీ బడ్జెట్ మీటింగ్ లో దాని మీద సబ్మిషన్ ఇవ్వడం జరిగింది ప్రీ బడ్జెట్ మీటింగ్ మన జైసల్మేర్ లో జరిగింది దానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఈ రైటింగ్ కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది కదా ఐదు సంవత్సరాల పాటు ఆర్థిక అరాచకము ఆర్థిక విధ్వంసం చేసినటువంటిది ఐదు నెలల్లో గాడిలో పడుతుందని మీరు నమ్మతారా చెప్పండి మేము కష్టపడుతున్నాం గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని నిలబెట్టడానికి నిలబడిన తర్వాత పరుగులు పెట్టించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది మేము ఐదు నెలల్లోనే అద్భుతాలు జరుగుతాయి అద్భుతాలు జరిగిపోయాయి అనేటువంటిది కూడా లేదు ఇవాళ చూసారు మీరు ఎలక్ట్రిసిటీ మీద మేము ఇలా బాధ్యత తీసుకున్నాం మేము పెంచము అనేటువంటిది ప్రభుత్వం ఒక స్టాండ్ కమిటెడ్ గా చెప్పింది గతంలో వేసిన ట్రూ ఆఫ్ ఛార్జీల మీద గోల గోలు చేశారు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏపీఆర్సీకి సబ్మిట్ చేసుకున్నాడు ఏపీఆర్సీ బట్ ది కోర్ట్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదేశాలు వచ్చాయి కోర్టు నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత అమలు చేయాల్సిందే మాకు ఆప్షన్ లేదు ఆ ట్రోప్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమాని ఆయన కోర్టులో వేసిపోయినటువంటి వాటి మీద వచ్చినటువంటి ఆదేశాన్ని గతంలో అమలు చేశాం తప్ప ఇవాళ మీరు చూసారు నిన్న మొన్న పబ్లిక్ హియరింగ్ జరిగింది పబ్లిక్ హియరింగ్ వాళ్ళ వాళ్ళకన్నా ముందు ప్రభుత్వమే చెప్పింది ధరలు పెంచిన భారాన్ని మేమేమొస్తామనేటువంటిది మేము మా మాట ఏవైతే చెప్పామో అడుగు కూడా దాని పట్ల కమిటెడ్ గానే పోతున్నాం ఎస్ ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు నేను ఒక్కటి చెప్పగలను భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఫేస్ చేయనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫేస్ చేస్తా ఉంది బట్ అదృష్టము ఇవాళ చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని ప్రజలు ఎన్నుకోవడం ప్రజలు అద్భుతమైనటువంటి పరిణితిని చూపించారు అనడానికి ఇంతకన్నా వేరే అక్కర్లేదు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం కేంద్రం కూటమిని ఇవాళ అధికారం లేక తేవడం అనంటే ప్రజలు కేంద్రం నుంచి కూడా సపోర్టు వస్తుంది అనేటువంటి నమ్మకంతోనే చేశారు కేంద్రం కూడా బాసికగా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ